హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు శ్రీరాంపురంలో ఒక ప్లేస్కి అయితే హంటింగ్ రావడం జరిగిందనమాట. సో ఈ ప్లేస్కి రావడానికి గల కారణం అంటే, మనకు తెలిసిన సబ్స్క్రైబర్ ఒక అతను, సో పలానా చోట ఒక వన్ మంత్ బ్యాక్ ఒక ఆమెకి లక్ష రూపాయలతో సుమారు లక్షన్నర సుమారు డైమండ్ దొరికిందని చెప్పేసి అతను చెప్పాడు. ఆ ప్లేస్ కూడా ఎక్కడనేది కూడా మనకు చెప్పాడు. సో ఆ ప్లేస్లోకి వచ్చి ఈరోజు మనం అయితే హంటింగ్ చేస్తున్నాం అనమాట. సో నిజంగా లక్షన్నరకు అమ్మిందా అని చెప్పేసి నేను అడిగాను. సో ఖచ్చితంగా అదైతే డైమండే, కాకపోతే చిన్నది. సో ప్రజెంట్ ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా, అంత కంటే కొంచెం ఉంది అని చెప్పేసి చెప్పాడు. సో అతను చెప్పిన ప్లేస్కి అయితే మనం ఈరోజు హంటింగ్కి వచ్చేసి నేనైతే హంటింగ్ చేశాను. సో అక్కడ మట్టి కారణంగా నేనైతే ప్రతి స్టోన్ చూపించలేకపోతున్నాను, అందుకని చెప్పేసి క్లియర్గా చూపించిన కడిగిన తర్వాత మీకైతే చూపిస్తాను అనమాట. వీడియోనైతే చివరి దాకా చూడండి. ఈరోజు నాకు ఎటువంటి స్టోన్స్ దొరికినాయి అనేది వీడియోలో మొత్తం స్టోన్ మీకైతే క్లియర్గా చూపిస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all my friends. అలాగే ఈ వీడియోలో నాకు ఈ గ్రీన్ కలర్ లాగా ఒక స్టోన్ అయితే కనిపించింది ఫ్రెండ్స్. ఇది మట్టిలో ఉన్నప్పుడు నాకైతే బాగా మెరుస్తూ కనపడింది. ఏంటా ఈ స్టోన్ నాకు అర్థం కాలేదు. నేనైతే గులకరాయి ఏమో అనుకుంటున్నాను. మీకు కనుక ఈ స్టోన్ ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ గులకరాయి టైప్లో ఉంది ఆ స్టోను. నేనైతే గ్రీన్ కలర్లో కనపడేసరికి ఇది ఏందో స్పెషల్గా అనిపించింది నాకైతే, కానీ అది గులకరాయి అని అనిపిస్తుంది నాకైతే. అలాగే ఇప్పుడు చూపించే స్టోన్ చూడండి ఫ్రెండ్స్. చాలామందికి ఇటువంటి స్టోన్లు కూడా దొరికే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇవి చూడడానికి పైకి నార్మల్గా స్టోన్స్గా ఉంటాయి, కానీ లోపల వీటి యొక్క ఇది అయితే కనిపిస్తుంది. ముడి వజ్రాలు అంటే ఇట్లాంటి ఇంచుమించుగా ఎట్లాగే ఉంటాయి. ఒక్కోసారి వీటిలో కూడా మెరిచే అవకాశాలు ఉంటాయి. అవి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ దీంట్లో అయితే ఏం లేదు. కానీ ఇట్లాంటి స్టోన్స్లో కూడా లోపల మెరుపు ఉంటాయి. అవి పైకి నార్మల్గా కనపడతాయి. ఒకసారి లైట్ వేస్తే కనుక చీకట్లో పెట్టి ఒక్కోసారి అర్థమవుతుంది వీటి యొక్క కెపా ఏంటి అనేది. సో ఇట్లాంటి స్టోన్స్ కనపడేటప్పుడు ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్.
ఈ స్టోన్ కూడా పైకి చూడడానికి ఇదిగా ఉన్న లోపలైతే చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇదిగా ఉందో. సో ఒక్కొక్కసారి ఇట్లాంటి వాటిలో కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. సో ప్రతి స్టోన్ని అబ్జర్వ్ చేస్తూ హంటింగ్ చేసుకోవాలి. ఇవన్నీ వచ్చేసి క్రిస్టల్స్ ఫ్రెండ్స్, మంచి మంచి క్రిస్టల్స్ అయితే ఈరోజు నాకు దొరికినాయి. సో ఇట్లాంటి ప్లేస్లో డైమండ్స్ దొరుకుతాయా లేదా అనేది కూడా అది మీ ఇష్టం అన్నమాట. మీకు తెలిస్తే కనుక హంటింగ్ చేసుకోండి. సో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, అక్కడికి పోలీసు వారు వస్తున్నారా అని చెప్పేసి. పోలీసు వారు అయితే వస్తున్నారు ఫ్రెండ్స్, కానీ జనం అయితే రావడం లేదు ఫ్రెండ్స్ అంతగా. అదనమాట విషయం. జనం అయితే అంతగా రావడం లేదు, కానీ పోలీసు వారు అయితే వస్తున్నారు. సో అక్కడ ఎటువంటి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ వస్తాయి ఇంకా. So thank you, thank you all my friends.